Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు Department of the Technical Education, Government Polytechnical, Bethamcherla, Nandyal జిల్లా నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి ఇది మంచి అవకాశము. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక ప్రభుత్వ Polytechnic బేతంచెర్లలోని ఖాళీలుగా ఉన్న పోస్టులను అవుట్సోర్సింగ్ పద్ధతిలోని భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక బేతంచెర్ల ప్రభుత్వ పాలిటెక్నికల్ ఖాళీగా ఉన్న కింది అవుట్సోర్సింగ్ పోస్టులు నేరుగా భర్తీ చేయటకైతే నిబంధనల ప్రకారం నంద్యాల జిల్లా స్థానికంగా కలిగి ఉన్న అర్హత గల అభ్యర్థుల నుండి రిజిస్టర్ పోస్టు లేదా స్వయంగాను 26 డిసెంబర్ 12 2026వ తారీఖు డిసెంబర్ 2023న సాయంత్రం 5 గంటల లోపు ఈ కార్యాలయంలోని దరఖాస్తు అయితే సమర్పించవలసిందిగా కోరబడుతుంది. పైన గడువు తేదీ తరువాత వచ్చిన దరఖాస్తు అయితే స్వీకరించబడదు. ఇక దీనిలో అయితే పోస్టుల వైజ్గా చూసుకుంటే కనుక గ్రేడ్ 2Aలో అయితే ల్యాబ్ అటెండర్కి అయితే 5 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక మనకైతే భర్తీ చేయవలసిన రోస్టర్ పాయింట్లు కూడా చూసుకుంటే కనుక ఓసీ ఉమెన్స్ కానీ BCA, OC category, ST, OC ఉమెన్స్కి అయితే కేటాయించారు. దీనికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు 7వ తరగతి పాస్ అయిందే లేదా తత్సమ పరీక్షలోని పాస్ అయినా లేదా సైకిల్ రైడింగ్ వచ్చి ఉండాలి. ఈ మూడు అయితే కంపల్సరీగా అయితే రిక్వైర్మెంట్ అయితే ఉన్నాయి. ఇక గ్రేడ్ 2Aలోని ఆఫీస్ సూపరింటెండెంట్కి అయితే 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఈ ఓసీ కేటగిరీలో అయితే కేటాయించారు. ఇక దీనికి కూడా 7వ తరగతి పాసు లేదా తత్సమ పరీక్షలోని పాస్ అయి ఉండాలి, సైకిల్ రైడింగ్ అయితే వచ్చి ఉండాలి. ఇక గ్రేడ్ 3 వాచ్మెన్ పోస్టులు అయితే 2 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. దీనికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఒకటి అండ్ ఓసీ కేటగిరీకి అయితే అసైన్ చేశారు. ఇక దీనిలోని 5వ తరగతి పాస్ అయి ఉండాలి, సైకిల్ రైడింగ్ అయితే వచ్చి ఉండాలి, వాచ్మెన్ అనుభవం కలిగి ఉండాలి. దీనికైతే కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఒక 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి, ఏదైనా డిపార్ట్మెంట్లో చేసి ఉండాలి. ఇక గ్రేడ్ 8 వెంజర్గా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి ఎస్సీ కేటగిరీలో అయితే కేటాయించారు. దీనికి తెలుగు, ఇంగ్లీష్ చదవటం వచ్చి ఉండాలి. ఇక గ్రేడ్ 8 చూసుకుంటే కనుక స్వీపర్ పోస్ట్ అయితే ఉంది. దీనికి ఎస్సీ కేటగిరీలో అయితే లొకేట్ చేశారు. దీనికి తెలుగు, ఇంగ్లీష్ చదవటం వచ్చి ఉండాలి. ఇక టెక్నికల్ ఎలక్ట్రీషియన్కి అయితే ఒక పోస్టు. దీనికి క్వాలిఫికేషన్ అనేది మినిమం ఒక 5th class కానీ 10th class కానీ ఉండాలి. దీనికి ఐఐటి దీనికి ఏ కేటగిరీ అన్రిజర్వేషన్ కేటగిరీలో అయితే అసైన్ చేశారు. దీనికైతే ఎలక్ట్రీషియన్కి అయితే ఐఐటి ఎలక్ట్రీషియన్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇక వయోపరిమితి దరఖాస్తు తేదీకి అయితే 1-7-2023 నాటి నుండి 18 సంవత్సరాల నుండి 42 సంవత్సరాల లోపల ఉన్న వయసు కలిగిన వారైతే అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకైతే 5 సంవత్సరాలు అయితే, భిన్న ప్రతిభావంతులకైతే 10 సంవత్సరాలు అయితే గరిష్ట వయసు సడలింపు అయితే ఉంటుంది. ఇక ఆయా అభ్యర్థులు బయోడేటా దరఖాస్తుతో పాటు సర్టిఫికేషన్ జెరాక్స్ పత్రములు గెజిటెడ్ అధికారి చేత ధృవీకరించుకొని 2 సొంత చిరునామా, 2 పాస్పోర్ట్ సైజు ఉండాలి. ఇక సొంత చిరునామా కలిగిన కవర్లను దరఖాస్తు చేసి ఈ కింది కార్యాలయంలో అయితే 26వ తారీఖు డిసెంబర్ 26వ తారీఖు అయితే సాయంత్రం 5 గంటలకైతే ప్రిన్సిపల్ ఆఫ్ ప్రభుత్వ Polytechnic Shri Seshareddy high school ఆవరణలో అయితే బేతంచెర్ల 518599 అనుభవం అను చిరునామాకైతే సమర్పించవలసి ఉంటుంది. ఇక గడువు తేదీ తర్వాత ఈ కార్యాలయం చేరిన దరఖాస్తులను అయితే స్వీకరించబడదు. ఎప్పుడైతే మనకు డిసెంబర్ 26 తర్వాత వచ్చిన పోస్టులు అయితే వీళ్ళైతే సేకరించబడవు. ఇక అనివార్య కార్యం వలన ఎస్సీ, ఎస్టీ తగిన అభ్యర్థులు లేని ఎడల రోస్టర్ పాయింట్లోని 13, 14, 15 అనుసరించి తగిన అభ్యర్థులను పరిగణనలోకి తీసుకునబడును. మరియు ఈ ఉద్యోగాల ప్రకటన రద్దు చేయుటకు లేదా వాయిదా వేయుటకైతే లేదా కొన్ని ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేయుటకైతే జిల్లా కలెక్టర్ వారికైతే అధికారం కలదు. ఇక ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు దరఖాస్తు చేసుకోను అభ్యర్థులు ఆయా ఉద్యోగాలు విధిగా దరఖాస్తు చేసుకోవలను. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మనం డిస్క్రిప్షన్ లింక్లో పెడతాను. అక్కడ నుండి మీరైతే పూర్తిగా డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికైతే మంచి అవకాశం అయితే ఉంది. ఇది కూడా మనకు జిల్లా joint collector outsourcing committee ఆ పోస్ట్ Nandyal District నుండి అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎవరైతే నంద్యాల వారు లోకల్ స్థానికులుగా కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you for watching.